శ్రీమాత్రే నమః. తులారాశి జీవితంలోకి ఒక వ్యక్తి వచ్చేశాడు. అతను ఎవరు, ఏం చేయబోతున్నాడో ఇప్పుడు తెలుసుకుందాం. రేపటి నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు తులారాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి వచ్చేశాడు. అతను మీ జీవితంలో ఏం చేయబోతున్నాడు ఇప్పుడు ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. రేపటి నుంచి తులారాశి వారి యొక్క జీవితంలోకి ఆ శివయ్య అనుగ్రహంతో మీ తలరాత మార్చే వ్యక్తి వచ్చేశాడు. ఇక మీరు నెంబర్ వన్గా మీ జీవితంలో ఎదగబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి రేపటి నుండి ఈ రాశి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి ఎలా రాబోతున్నారు, ఎవరు రాబోతున్నారు, ఆ శివయ్య అనుగ్రహంతో మీకు అన్ని రోజులు మంచిగా ఉండటానికి అసలు ఏ వ్యక్తి కారణమవుతున్నారు, ఈ తులారాశిలో జన్మించిన వారు ఒక వ్యక్తి వల్ల ఏ విధంగా మహర్జాతకులు అవుతారు, మీ జీవితంలో మీరు కోరుకున్నది ఏ విధంగా జరుగు తీరుతాయి అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశిలో పుట్టిన వారికి జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన చేస్తారు. ఈ రాశివారు ఏ పని చేసినా కూడా చిత్తశుద్ధితో చేస్తారు. ఎలాంటి ఆసరా లేకుండా పనులన్నీ పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఇతరులకు ఎవ్వరికీ తెలియనివ్వరు. ఈ రాశివారు సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరు ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారు. అలాగే వీరు కొన్ని విషయాలలో వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో ఎక్కువ ఆలోచన చేస్తూ ఉంటారు. దీని ఫలితంగా ఈ రాశివారు కొన్ని సమస్యల్లో చిక్కుకుంటారు. కాబట్టి రాశివారు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అలాగే ఈ తులారాశిలో పుట్టినవారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అయితే దీని కారణంగా ఈ రాశి వారిని అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి కూడా ఎగతాళి చేసి మాట్లాడడం నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా ముఖంపైనే మాట్లాడటానికి ఇష్టపడతారు. తాము చేసేటువంటి పనులు మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపిస్తారు. అలాగే ఈ రాశివారు ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. బయట భోజనాన్ని వీలైనంత వరకు అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఈ రాశివారు విజయాల దిశగా నిరంతరం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి ఆవేశం ఎక్కువ. ఇతరులను రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఉంటుంది. కాబట్టి వీరు ఆలోచించి ముందడుగు వేయాలి. ఈ రాశివారు దీని కారణంగా ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఈ తులారాశిలో పుట్టినవారు సాంకేతిక విద్య, వైద్య విద్యలో ఎక్కువగా రాణిస్తారు. అలాగే వీరు ప్రజా సంపద, చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేయటంలో మంచి నేర్పు, అనుభవాన్ని కలిగి ఉంటారు. అలాగే కుటుంబ విషయాలలో ఒడిదుడుకులను లోనైన తక్కువ సమయంలోనే అన్నీ సర్దుకుంటాయి. ఈ రాశి వారికి అవసరమైన సమయంలో డబ్బులు లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా వస్తూ ఉంటుంది. ఈ రాశివారు బంధువులు, ఆత్మీయులు అవసరాలకు ధనం సర్దుబాటు చేసి వారి విజయానికి సాయం చేస్తారు. అయితే వీరి సమాజంలో ఉన్నత స్థానాలు, గౌరవ స్థానాలలో ఉన్న వారి వల్ల అన్యాయానికి గురి అవుతారు. అలాగే ఇతరుల పక్షపాత బుద్ధికి ఈ రాశివారు తీవ్రంగా నష్టపోతారు. అయితే ఇదంతా కూడా నిన్నటి వరకు మాత్రమే పరిమితం అని చెప్పాలి. ఎందుకంటే రేపటి నుంచి ఈ రాశి వారికి అన్నీ కూడా మంచి రోజులు రాబోతున్నాయి. అవును, పూర్వజన్మల పుణ్యఫలం రేపటి నుండి తులారాశి వారి యొక్క జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తిని తీసుకురాబోతుంది. దీని కారణంగా మీకు ఆ శివయ్య అనుగ్రహంతో నెంబర్ వన్గా ఎదగబోతున్నారు. ఆ వ్యక్తి యొక్క రాక మీకు మీ జీవితంలో అన్ని విధాలుగా మీకు కలిసి వస్తుంది. ఆ వ్యక్తి వల్ల టోటల్గా మీ లైఫ్ చేంజ్ అవుతుంది. ఆ వ్యక్తి మరెవరో కాదు, మీ మంచి కోరే మంచి మనసున్న వ్యక్తి. ఆ వ్యక్తి మీకు ఇచ్చే సలహాలు, సూచనలు మీకు ఎంతో హెల్ప్ అవుతాయి. అన్ని విధాలుగా మీకు మీ కెరీర్లో అన్ని రంగాలలో రాబడి పెరుగుతుంది. అలాగే ధనవర్షం కురుస్తుంది. మరీ ముఖ్యంగా ఈ రాశివారి జీవితంలో రేపటి నుండి ఎన్నో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మీ యొక్క జీవితం ఎంతో వినూత్నంగా మారబోతుంది. ఇదంతా కూడా జరగడానికి గల కారణం ఆ వ్యక్తి ఎవరంటే మీరు ఉద్యోగం చేసేటువంటి ఆఫీస్లో కావచ్చు, మీరు ప్రయాణం చేసేటప్పుడు పరిచయం కావచ్చు, బిజినెస్ పార్ట్నర్ రూపంలో వ్యాపార భాగస్వామి కావచ్చు. ఈ విధంగా ఎక్కడైనా కూడా మీ యొక్క జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి తప్పకుండా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రేపటి నుండి మీరు నెంబర్ వన్గా ఎదిగేందుకు ఆ వ్యక్తి మీకు ఎంతగానో సపోర్ట్ చేస్తారు. మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఆ వ్యక్తి మీకు అన్ని విధాలుగా తోడుగా ఉంటారు. మీ యొక్క వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాల గురించి ఆ వ్యక్తి మీకు చెబుతూ ఉంటారు. ఆ వ్యక్తి మీకు విశదీకరించి చెప్పటంలో మీకు తెలియని విషయాలు మీరు చాలా ఈజీగా అర్థం చేసుకుంటారు. అందులోని మంచి చెడులు మీరు చక్కగా అర్థం చేసుకుని ముందుకు వెళతారు. మీకు సలహాలు, సూచనలు కూడా వారు ఇవ్వడంలో అవన్నీ మీరు తీసుకుంటారు. జీవితం అంటే ఏంటో ఆ వ్యక్తి మాటల వల్ల మీకు తెలుస్తుంది. ఎవరితో ఏ విధంగా, ఎలా, ఎప్పుడు మాట్లాడాలి, ఏ విధంగా మెలగాలి, ఇలా ప్రతిదీ కూడా మీకు ఆ వ్యక్తి ఒక గురువులాగా బోధిస్తాడు. ఆ నూతన వ్యక్తి మాటలు మీ యొక్క ఆనందమైన జీవితం పైన ప్రభావం చూపుతాయి. అందువలన మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారంలో అద్భుతంగా రాణిస్తారు. ఉద్యోగ రంగంలో మీకు విశేషమైన పురాభివృద్ధి లభిస్తుంది.
ఉద్యోగస్తులు ప్రమోషన్ల కోసం చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో ఊహించిన దానికంటే కూడా రెట్టింపు లాభాలు వస్తాయి. మీరు చేస్తున్న వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరజిల్లుతుంది. మీరు గొప్ప పేరు తెచ్చుకుంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలలో రాణిస్తారు. కాంపిటేటివ్ పరీక్షల్లో సక్సెస్ అవుతారు. ర్యాంకులు సాధిస్తారు. అలాగే మీరు కోరుకునే ఉద్యోగంలోకి వెళ్ళగలుగుతారు. అదేవిధంగా ఈ రాశి వారికి ఈ సమయంలో ఒకటి రెండు వ్యక్తిగతమైన సమస్యలకు పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. ఆర్థికపరమైన సమస్యలు అలాగే దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేవారు వారి యొక్క కల నెరవేరుతుంది. చిన్న చిన్న ఇబ్బందులతో పాటుగా సంతోషం, ఆనందం అలాగే శాంతి కూడా ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి వారు కోరుకున్నటువంటి ప్రదేశంలో వారికి ఉద్యోగం రావటం లేదా ఉన్నత విద్యను అభ్యసించడానికి మంచి యూనివర్సిటీలో సీటు రావటం కానీ జరుగుతుంది. విదేశాలకు వెళ్ళే వారికి వీసా, పాస్పోర్ట్ విషయంలో ఉన్నటువంటి ఇబ్బందులు, అడ్డంకులు తొలగిపోవటంతో పాటుగా విద్యార్థులకు వర్క్ చేసుకోవటానికి పర్మిషన్తో కూడిన వీసా రావటంతో వాళ్ళు విదేశాలలో చదువుకుంటూ వారి యొక్క స్టడీస్తో పాటుగా పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి ఈ సమయంలో వారి జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావటానికి అవకాశాలు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీకున్న నిరుద్యోగ సమస్య తీరిపోతుంది. మీరు కోరుకున్న ఉద్యోగం లభించే అందులో స్థిరత్వం లభిస్తుంది. అదేవిధంగా ఇతర రాశి వారికి వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందటం ప్రారంభిస్తాయి. లాయర్స్, డాక్టర్స్ తదితర వృత్తి పనులకు డిమాండ్ బాగా పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఈ సమయంలో తులారాశి వారు శుభవార్తలు వినడం జరుగుతుంది. అలాగే కొన్ని ఊహించని శుభ పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. అలాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి బయటపడటానికి అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కొద్దిపాటి ప్రయత్నంతోనే వీరికి పెళ్లి సంబంధం అవుతుంది. అలాగే ఎవరైతే విదేశీ సంబంధం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ తులారాశి వారికి ఒక్క మాటలో చెప్పాలంటే ఆ నూతన వ్యక్తి పరిచయం మిమ్మల్ని మహర్జాతకులుగా మారుస్తుంది. ధనం మీ ఇంట్లో నట్టింట్లో నడుస్తుంది. మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరకు వచ్చి తీరుతాయి. మీరు నిస్వార్థంగా ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటారో అవన్నీ కూడా జరుగుతాయి. రాబోయే రోజుల్లో మీకు ఆదాయం చాలా బాగుంటుంది. అన్ని మార్గాలలో ధనం సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలు రాబోయే రోజుల్లో ఈ తులారాశి వారికి బాగా అనుకూలిస్తాయి.
ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. అన్నతమ్ములు, అక్క చెల్లెలు సంపూర్ణమైన మద్దతు మీకు లభిస్తుంది. అలాగే ఈ సమయంలో మీకు సంతాన సౌఖ్యం ఉంటుంది. అలాగే మీ సంతానం వల్ల మీకు మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు. అలాగే శత్రువులను కూడా మీరు మిత్రులుగా మార్చుకుంటారు. జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు పూర్తిగా మీకు లభిస్తాయి. మంచి ప్రయోజనాలు పొందేటటువంటి యోగం కూడా మీకు ఉంది. అదేవిధంగా వ్యాపారులకు వ్యాపారం బాగా జరుగుతుంది. ఉద్యోగులు అయితే ఇల్లు లేదా కార్లు కొనే యోగం కూడా కనిపిస్తుంది. ఈ విధంగా అన్ని రకాలుగా ఈ తులారాశి వారి జీవితంలో రేపటి నుండి అన్నీ కూడా మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఊహించిన ధనప్రాప్తి అనేది కలగబోతుంది. చూశారు కదా, రేపటి నుండి తులారాశి వారి జీవితంలో రాబోతున్న వ్యక్తి ఎవరు, ఎలా రాబోతున్నారు అని, అలాగే మీకు ఆ వ్యక్తి వల్ల రాబోతున్న మంచి రోజులు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకున్నారు కదా. అలాగే రాశి వారు మరికొన్ని శుభ ఫలితాలు పొందటానికి ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించుకోవాలి. అలాగే ప్రతిరోజు మీరు శివారాధన చేయటం చాలా శుభప్రదం. అలాగే కాలభైరవ స్తోత్రం పారాయణం చేసినట్లయితే ఈ రాశి వారికి మరింత మేలు చేకూరుతుంది. అలాగే తులారాశి వారు ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి అక్కడ శివునికి పంచామృతాలతో అభిషేకం చేస్తే మీకు ఆ శివయ్య అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి దాన ధర్మాలు చేయండి. అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు లేదా వృద్ధులకు సహాయం చేయండి. ధన రూపేణా లేదా వస్తువు రూపేణా లేదా అన్నదానం చేయండి. తద్వారా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.